వాటి కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వారికి అప్పచెప్పాలనేటువంటి నిర్ణయం ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది దానికి సంబంధించినటువంటి జీవోను కూడా కాక మొన్న విడుదల చేసినటువంటి సందర్భాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు దాన్ని ఉద్దేశించి నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి మా పార్టీ తాలూకా స్టాండ్ని అదే రకంగా ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి వారు చాలా వివరంగా నిన్న వారి సుదీర్ఘమైనటువంటి పత్రికా సమావేశంలో ఇది రైతులకు సంబంధించినటువంటి యూరియా సమస్యల మీద మెడికల్ కాలేజీకు సంబంధించినటువంటి అంశాల మీద ఇలాగ అనేక అంశాలన్నింటినీ కూడా వారు ప్రత్యేకంగా ప్రజల దృష్టికి తీసుకురావడం కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు అక్రమాలని ప్రజల ముందు పెట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వారి పత్రికా సమావేశంలో చెప్పడం మీరు అందరూ కూడా చూశారు అయితే ఈరోజు స్థానికంగా అనకాపల్లి జిల్లాకి ఎందుకంటే ఇదివరకు ఉమ్మడి జిల్లాలు ఉన్నప్పుడు విశాఖపట్నానికి ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఉండేది ఆ రోజు మా హాయంలో జిల్లాల పునర్విభజన అయిపోయిన తర్వాత ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు ఉండాలి అప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటివి కేవలం పదకొండు మాత్రమే ఉన్నాయి మరికొన్ని పెద్ద జిల్లాలకి ఒక దగ్గర అవసరమైన దగ్గర రెండు లేదా మిగిలినటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీని ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక ప్రతి ఒక్క మెడికల్ కాలేజీకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని జతపరిచి ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి మెడికల్ కాలేజీకి కూడా ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలన్నటువంటిది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఉద్దేశం గతంలో మీ అందరికి తెలుసు విజయనగరం కానీ లేదా మచిలీపట్నం కానీ ఇలా ఐదు కాలేజీల్ని మేము ప్రభుత్వంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగానే ప్రారంభించారు క్లాసెస్ నడుస్తూ ఉన్నాయి ఐదు మెడికల్ కాలేజీలకి నూట యాభై సీట్లు చెప్పిన అంటే ఏడు వందల యాభై మెడికల్ సీట్స్ని ముఖ్యంగా పేదవాడికి అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ఆ రోజు మా ప్రభుత్వం చేసింది పేదవాడికి వైద్యం అందించాలన్నటువంటి ఉద్దేశంతో ఒక తాపత్రయం పేదవాడి కుటుంబం నుంచి ఒక డాక్టర్ని చేయాలనేటువంటిది ఒక తాపత్రయం జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఉచిత వైద్యం ఉచిత విద్య వారికి అందుబాటులో తీసుకుని వస్తే వారు రేపు భవిష్యత్తులో రాష్ట్రానికి మన ప్రాంతానికి ఉపయోగపడతారు వారి కుటుంబాల పేరు నిలబెడతారు వారు పుట్టినటువంటి ప్రాంతాన్ని పేరు నిలబెడతారు అనేటువంటి తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఫీజ్ రీఎంబర్స్మెంట్కి తీసుకొని వచ్చి ఈ రోజు వేలాది మంది లక్షలాది మంది ఇంజనీర్లు తయారు చేశారు ఒక కూలి పని చేసుకున్నటువంటి ఒక సోదరుడు వారి కుటుంబంలో మళ్ళీ తన బిడ్డ పుడితే ఆ బిడ్డ మళ్ళీ కూలి పనే చేసుకోవాలా అనేటువంటి బాధతో దుఃఖంతో అనేక తరాలుగా మా కుటుంబం ఇలాగే చిదిగిపోయిందని చెప్పి బాధపడుతున్నటువంటి తరుణంలో ఒక పేదవాడి ఇంట్లో కూడా ఒక ఇంజనీర్ని తయారు చేయొచ్చు ప్రభుత్వం తలుచుకుంటే అనేటువంటి ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ లాంటి గొప్ప పథకాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేదా పేదలకు ఉచిత కరెంట్ కానీ లేదా వన్ నాట్ ఫోర్ కానీ వన్ నాట్ ఎయిట్ కానీ పేదవాడికి వైద్యం అందక అనేక ప్రాణాలు పోతా ఉన్నాయి ప్రాణం అంటే కేవలం ఉన్నవాడిదే కాదు లేనివాడిది కూడా ప్రాణమే వాడిని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంగా నా మీద ఉంది అని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ స్కీమ్ తీసుకుని వస్తే ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వాలు కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంత ఆదర్శంగా నిలబడ్డారు దాన్ని కంటిన్యూ చేస్తూ స్వతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో కేవలం పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి కేవలం పదకొండు కాలేజీలే ఈరోజు మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు మూడు సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు పద్నాలుగు సంవత్సరాలు అటు పది సంవత్సరం తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఎందుకు రాలేదు మీకు ఈ ఆలోచన ఎందుకు ఒక మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ స్థాపించాలనేటువంటి ఆలోచన ఎందుకు రాలేదు పేదవాడికి వై వైద్య విద్యని అందుబాటులో తీసుకురావాలన్నటువంటి ఆలోచన ఎందుకు రాలేదు ఈరోజు పిల్లలు ఎక్కడికెక్కడికో రష్యా వెళ్తూ ఉన్నారు జార్జియా వెళ్తూ ఉన్నారు ఫిలిపీన్స్ వెళ్తూ ఉన్నారు చైనా వెళ్తూ ఉన్నారు ఓ పేదవాడి ఇంట్లో ఒక వైద్య విద్య చదవాలని అంటే ఇన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు ఇక్కడ ఏదైనా ఒక ప్రైవేట్ కాలేజీ చదవాలంటే కోటి కోటి యాభై లక్షల రూపాయలు వెచ్చిస్తే తప్ప వైద్య విద్య అందుబాటులోకి రానటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉంటే అటువంటి ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరంగా తీసుకుని వస్తే వారికి అందుబాటులోకి వస్తాయి మరో నాలుగు వేల ఐదు వందల సీట్లు పెరుగుతాయి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు ఈ రోజు దాన్ని కొనసాగించాల్సింది దానికి కావాల్సినటువంటి ఫండింగ్ కూడా అటు నాబార్డుతో కానీ లేకపోతే ఇతర ఇతర స్కీమ్స్ ద్వారా ఫండింగ్స్ తీసుకుని వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఆ బడ్డను కూడా లేదు అవసరమైతే వారితో పాటు మాట్లాడుకొని ఉన్నటువంటి దాన్ని కొనసాగిస్తే సరిపోయేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ప్రభుత్వానికి ప్రైవేట్ వారంటే మొగ్గు కార్పొరేట్ వారంటే మొగ్గు క్యాపిటలిస్టులు అంటే మొగ్గు ఇవన్నీ చేసి ఈరోజు దారాదత్తం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈరోజు నర్సీపట్నం మెడికల్ ఆ రోజు ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై రెండుని ఇదే వేదిక మీద ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం ఇచ్చేసి ప్రాంత ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా కళ్ళగంటున్నటువంటి ఈ ప్రాంతంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని మెడికల్ కాలేజీని తీసుకుని వస్తే ఈ ప్రాంతం తాలూకా భౌగోళిక పరిస్థితులు పరిస్థితులు ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు మారుతాయి ఈ ప్రాంతానికి కూడా ఉన్నతమైనటువంటి పేరు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తే ఈరోజు మూడు అంతస్తులు నిర్మాణం పూర్తయింది కాలేజ్ రెండు అంతస్తులు హాస్పిటల్ పూర్తయింది హాస్టల్ బ్లాక్స్ ఫౌండేషన్స్ కానీ నిర్మాణంలో కానీ ఉన్నాయి ఈ దీన్ని పూర్తి చేయడానికి మీకు మీకు ఉన్నటువంటి బాధ ఏంటి ఎవరికి ఇచ్చేయడానికి మీరు ఈరోజు పడతా ఉన్నారు ఎందుకు పేదవాడు అంటే మీకు అసలు అసలు ఎందుకు అంత చిరాకు మీకు చంద్రబాబు నాయుడు గారు పేదవాడి ఇంట్లో వైద్య విద్య అభ్యసించడం మీకు ఇష్టం లేదా ఉన్నవాడిని ఇంకా డబ్బు ఉన్నవాడిని చేయాలనేటువంటి తాపత్రయమా మళ్ళీ నిన్న అనంతపూర్లో మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు నేను సీఎం అంటే కామన్ మ్యాన్ అంటున్నాడు కామన్ మ్యాన్ చేసేటువంటి పనులు ఇవి కామన్ మ్యాన్కి వచ్చినటువంటి ఆలోచనలా ఇవి మీ ఉద్దేశంలో సీఎం అంటే కామన్ మ్యాన్ కాదు మీ ఉద్దేశంలో సీఎం అని అంటే క్యాపిటలిస్ట్ మ్యాన్ లేదా కార్పొరేట్ మ్యాన్ మీకు అదైతేనే కరెక్టు మీరు కార్పొరేట్ వాళ్ళకే వర్త పలుకుతారు క్యాపిటలిస్టులకే వత్తాస పలుకుతారు ఉన్నవాడికే వత్తాసు పలుకుత పలుకుతారు చెప్పండి మీ పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీ చరిత్రలో పేదవాడి కోసం నేను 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 నా పేరు చెప్తే గుర్తొచ్చేటువంటి ఇది పథకం అని చెప్పి ఒకటి చెప్పండి ఒక ఆరోగ్యశ్రీ లాంటిదో ఒక ఫీజు రీంబర్స్మెంట్ లాంటిదో లేకపోతే ఇటువంటి మెడికల్ కాలేజ్లో మేము నిర్మించినటువంటి పోర్ట్లో నిన్న మా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు మా పార్టీ అధ్యక్షుల వారు కూడా చెప్పడం జరిగింది మేము చేసుకున్నటువంటి దానికి ప్రచారం చేసుకోలేకపోయాం చెప్పుకోలేకపోయాం అందులో మేము వెనకబడ్డాం అనేటువంటి మాట ఆ రోజు నిన్న నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది ఇదే అమరావతి రెండు వేల పద్నాలుగులో ఎస్టిమేట్స్ లక్షా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎస్టిమేట్స్ అమరావతికి రెండు వేల పంతొమ్మిదిలో దీపేటువంటి సమయానికి తెలుగుదేశం పార్టీ ఎంత పనులు పూర్తి చేసింది నాలుగు శాతం అంటే నాలుగు వేల తొమ్మిది వందలు ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు అమరావతి మీద ఖర్చు పెట్టి ఈరోజు దాని మీద ఎంత పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైపోయారు అంటే మీ కార్పొరేట్ యాక్టివిటీ అదంతా మీ రియల్ ఎస్టేట్ ఏజెన్సీ మీ రియల్ ఎస్టేట్ కోసం దానికోసం అక్కడ మీరు డబ్బులు సంపాదించుకోవడం మీ క్యాపిటలిస్టుల కోసం మీ కార్పొరేట్ వ్యవహారాల కోసం మీకు అమరావతికి ఎంత ఒక పెడతారు పేదవాడికి వైద్య విద్యను అందించడానికి వైద్యాన్ని అందించడానికి ఒక ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టమంటే మీకు మనసు రాదు మీ దగ్గర డబ్బులు ఉండవు ఈ రెండు సంవత్సరాల్లో ఈ సంవత్సర ఈ పదిహేను మాసాల్లో లక్ష తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది రాష్ట్ర ప్రభుత్వం లక్ష తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు అందు ఒక ఐదు వేల కోట్లు తీస్తే ఇవన్నీ పూర్తయిపోతాయి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమ పులివెందలకు సంబంధించి అయితే రెండు వేల ఇరవై నాలుగు మేము ప్రభుత్వం దీపేటువంటి సమయానికే పూర్తి అయిపోయింది బిల్డింగ్ బిల్డింగ్లు పూర్తయిపోయి పర్మిషన్స్ వచ్చేసాయి నేషనల్ మెడికల్ కౌన్సిల్ పర్మిషన్స్ ఇచ్చింది దాంతోపాటు ఒక ఏజెన్సీ మెడికల్ అసెస్మెంట్ అండ్ రేటింగ్ బోర్డు అని చెప్పి ఎంఏఆర్బి అనే ఒక బోర్డు ఉంటుంది వాళ్ళు ఏంటంటే పర్మిషన్స్ ఇచ్చే ముందు ఆ ప్రాంతానికి వచ్చే హాస్పిటల్ ప్రమిసెస్కి వచ్చి లేదా కాలేజ్ ప్రమిసెస్కి వచ్చి ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయా లేదా అన్ని సఫిషియెంట్గా ఉన్నాయా లేదా కావాల్సినటువంటి ల్యాండ్ ఉందా లేదా ఇవన్నీ చూసుకొని పర్మిషన్స్ ఇస్తాయి ఎల్ఓపి కూడా ఇచ్చింది లెటర్ ఆఫ్ పర్మిషన్ కూడా వారు అందించారు వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చింది ఎంత అన్యాయం అంటే పులివెందులు మాకు సీట్లు అవసరం లేదు మా దగ్గర ఎక్విప్మెంట్ లేదు అని చెప్పి లెటర్ రాసే తిరిగి విత్డ్రా చేసుకోండి మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ అని చెప్పి ఏమనాలి ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ నిన్న మాట్లాడుతూ మెడికల్ కాలేజ్ నేనే తీసుకొచ్చానని అంటాడు మెడికల్ కాలేజ్ అని నువ్వే అంటావు పీపీపీలో ఇచ్చేస్తానని నువ్వే అంటావు ఒకవేళ ఒకటవర్ ఆరో ఏదైనా ఓపెనింగ్ దీని దీనికి వస్తే అది ప్రారంభించి ఇది అంత నాదవ్వాలి అంటే మీకు మొదటి నుంచి అలవాటు ఏంటంటే ఎవడకో పుట్టినబిడ్డకి మీరు పేరు పెట్టుకునే అలవాటు మీకు పుట్టింది ఒకరికి చెవులో పేరు చెప్పింది మాత్రం మీరు మరి మీకు ఆ రోజు కేవలం అమరావతితో పాటు విశాఖపట్నం లాంటి ప్రాంతం లేదా కర్నూలు లాంటి వెనుకబడినటువంటి ప్రాంతం ఇవి కూడా అభివృద్ధి చెందాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే అమరావతిని తీసేస్తారు అమరావతి రాజధాని పోయింది జగన్మోహన్ రెడ్డి గారు సైకో అనేటువంటి మాటలు మాట్లాడారు మరి దీన్నేం అనాలి దీనికి ఏమైనా పేరు పెట్టగలమా ఈరోజు జరుగుతున్నటువంటి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకి మీకు ఏం పేరు పెట్టాలి అంతకంటే పెద్ద పేరు ఏదైనా ఉందేమో అని చెప్పి చూసాం దొరకట్లేదు నీ పేరే చెప్తుంది సైకో కంటే పెద్దది ఏముందని అంటే చంద్రబాబునే చూపిస్తుంది అంటే ఇలాంటి కొడుకు కొడుకు గురించి ఇంకా చెప్పాల్సినటువంటి పని లేదు ఆ నో నార్త్ కొరియాలో కిమ్ ఉంటాడు ఈ ఆయన ఈయన ఈయన ఆంధ్ర కిమ్ ఆయన నియంత్రతో పరిపాలన నాయకులు కనిపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కనిపిస్తేనో లేదన్నా ఎవరైనా మాట్లాడితేనో వాళ్ళ మీద ఏ రకంగా కేసులు పెట్టాలి ఏ రకంగా వారి మీద కక్ష సాధింపు చర్యలు చేయాలనేటువంటిది వారి తాపత్రయం ఆయన అంతా ఆ రాజ్యాంగం చూస్తాడు ఎవడికి ఏది కట్టబెట్టాలో తొంభై తొమ్మిది పైసలు భూమి ఇచ్చేస్తారు ఈరోజు మెడికల్ కాలేజీలు మెడికల్ ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు ఆర్టీసీ లాంటి భూములు తీసుకొని వచ్చి లూలు లాంటి గ్రూపులకు ఇచ్చేస్తారు రియల్ ఎస్టేట్ సంస్థలకేమో పది కోట్లు ఇరవై కోట్లు ఉన్నటువంటి భూములు యాభై లక్షలకు ఇచ్చేస్తారు మీ అబ్బా జాగిరా ఏమన్నా మీ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఈ రాష్ట్రంలో పరిపాలన చేసేటువంటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద స్థాయి ప్రజాప్రతినిధి వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులకి ప్రజల ఆస్తులకి మీరు కస్టోడియన్స్ మాత్రమే తప్ప మీకు ఎవరికి కూడా ఏ జీపీఆర్ రాసిచ్చేయలేదు మీకు నచ్చినట్టు అమ్మేసుకోవడానికి మీకు కావాల్సినటువంటి వారికి కట్టబెట్టడానికి ప్రభుత్వాన్ని ప్రజలు మీకు ఇచ్చినటువంటిది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి కాదు మీరు స్కామల్ చేయడానికి కాదు పేదవాడు పొట్టకొట్టడానికి కొట్టడానికి కాదు ఇన్ని కార్యక్రమాలు చేసి ఇంకా నేను సూపర్ హిట్ ఏం సూపర్ హిట్ దేనికి సూపర్ హిట్ హిట్ సినిమా ఇలాగైనా ఉంటుంది ఇంత అన్యాయమైనటువంటి పరిపాలన ఎంత అరాచకం పేదవాడికి ఈ రాష్ట్రంలో చోటు లేదు అనేటువంటి విధంగా వీరు చేస్తున్నటువంటి పరిపాలన చెప్పండి ఇచ్చినటువంటి ఆ రెండు మూడు స్కీమ్స్లో కూడా ఏదన్నా ఆయన సొంతం ఉందా మళ్ళీ రేపు దసరాకు ఆటో వాళ్ళకి ఇస్తాను అంటున్నాడు అది ఎవరి స్కీమ్ అది వాహనమిత్ర ఇప్పుడు ఇస్తున్నాడు తల్లికి వాందనని పేరు పెట్టాడు అమ్మఒడి ఎవరి స్కీమ్ అది అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని లేదా మొన్న రైతులకి ఏడు వేలు ఇచ్చాను అంటున్నాడు ఐదు వేలు ఈయన ఇచ్చింది ఇరవై వేలు హామీ గత సంవత్సరం లేదు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయ ఇవ్వాల రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి అదొక ఇరవై వేలు బాకీ ఇంకా ఈ సంవత్సరంలో ఇంకో పదిహేను వేలు బాకీ ఇంకా ముప్పై ఐదు వేలు బాకీ ఉన్నాడు రైతుకి రైతులకి యూరియా దొరకదు దానికి సమాధానం చెప్పడు నిత్యం జగన్మోహన్ రెడ్డి గారు మీద పడాడ్డం పడాడ్డం పడా ఆయన్ని క్యారెక్టర్ అసాసినేట్ చేయడం సో ఇంత అన్యాయం జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా కేటగారికల్గా చాలా క్లియర్గా చెప్పారు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మళ్ళీ రెండున్నర మూడు సంవత్సరాల్లో వచ్చేటువంటి మా ప్రభుత్వం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు ఏ ప్రైవేట్ తీసుకున్నా అది క్యాన్సిల్ చేస్తాం రద్దు చేస్తాం ఇది కేవలం ప్రభుత్వ ఆధీనంలోనే పేదవాడికి అందుబాటులోనే పేద కుటుంబాలకు అందుబాటులోనే ఈ కాలేజీని నడిపించేటువంటి కార్యక్రమాన్ని చేస్తాము ఒక కాలేజ్ మాత్రమే కాదు ఐదు వందల కోట్ల రూపాయల్లో మేజర్ షేర్ మెడికల్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు నర్సీపట్నం లేక పాయికరోపేటో లేకపోతే పాడేరు చింతపల్లలో లేకపోతే ఉన్నటువంటి ఎలమంచులో చోడవరం ఈ ప్రాంతాల నుంచి ఎవరికైనా కష్టం వస్తే విశాఖపట్నం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది మూడు గంటల సమయం పడుతుంది ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇన్ని ఫెసిలిటీస్తో ఇక్కడ వస్తుందని అంటే దాన్ని అడుక్కోవడానికి అసలు ఎలా మనసు ఒప్పింది నీకు మనకి చేత కాదు చేసిన వాళ్ళని చూస్తే ఓర్వలేము ఎవడన్నా పోర్ట్లు కడితే నేనే కట్టానంటావు వైజాగ్లో ఎయిర్పోర్ట్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ జగన్మోహన్ రెడ్డి కడితే అది నేనే కట్టానంటావు మూడు సీ పోర్ట్లు కడతా ఉంటే అది మేమే కట్టానంటావు చేత కాదు చేసిన వాళ్ళని చూస్తే ఓర్వలేము సో ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం ఒక కార్యాచరణ రూపొందిస్తాం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వస్తాం ప్రజలందరినీ కలుపుకుంటాం కలిసి వచ్చినటువంటి రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా కలుపుకుంటామని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ప్రజా సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కానీ పేదవాడి కానీ అందరినీ కలుపుకొని దీని మీద పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రూపొందిస్తూ ఉన్నాం ఈరోజు కాలేజ్ విజిట్ సోదరులు స్థానిక మాజీ శాసనసభ్యులు గణేష్ గారు అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి వారి ముత్యాల నాయుడు గారు పార్టీ మాజీ శాసనసభ్యులు వెంకటరామయ్య గారు సీనియర్ నాయకులు అందరం కూడా కలిసి ఈరోజు పర్యటించడం జరిగింది ప్రజలకి వాస్తవాలు చూపించాలని ఇక్కడ కూడా ఏం నిర్మాణం జరగలేదని చెప్పి చెప్పారు సో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించాం ఇంకా పెద్ద ఎత్తున కార్యాచరణ రూపొందించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు దీని మీద ఉధృతంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తాం వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇచ్చినటువంటి జీవోని క్యాన్సిల్ చేసినంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాన్ని ముందు తీసుకెళ్తుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక స్పీకర్ గారు వారికి కూడా బాధ్యత ఉంది సో ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఇవన్నీ మరి దేనికి మరి మీదైపోయి ఉన్నారో ఎందుకు మాట్లాడలేదో మరి మాకు తెలియదు కానీ వీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలి వారికి సంబంధించినటువంటి వారందరూ కూడా ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా బాధ్యత తీసుకొని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేటువంటి విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా నుంచి తీసుకొని వచ్చాను నేను వైజాగ్ నుంచి తీసుకుని వచ్చింది ఇవన్నీ చూపించడానికి భూమి ఒకటి ఇచ్చాము భూమి మీద బిల్డింగ్లు ఉన్నాయా లేవా అని చెప్పి ఇక్కడ దాదాపు యాభై కోట్ల రూపాయలు ఇప్పటికే వెచ్చించి నిర్మాణం స్టార్ట్ చేశాం ఇప్పటికే యాభై యాభై కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఖర్చు పెట్టాము మూడు వంటల వర్క్ అయింది సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సో ఫస్ట్ ఇయర్ అనేటువంటిది కాలేజ్ స్టార్ట్ చేసినప్పుడు నాలుగు సంవత్సరాల పిల్లలు ఒకసారి రారు కదా వస్తారా అని చంద్రబాబు నాయుడు గారిని అడగాలి మరి అంత మేధా నాకు అంత మేధావతనం లేదు కానీ మొదటి సంవత్సరంలో మొదటి సంవత్సరం పిల్లలు వస్తారు సో వన్ బై వన్ అది ఇట్స్ కంటిన్యూస్ ప్రాసెస్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఏ కేటగిరీ ఉంటుంది అనుకుంటా ఫిఫ్టీ పర్సెంట్ బి కేటగిరీ ఉంటుంది సబ్జెక్ట్ కరెక్షన్ నాకు తెలిసి ప్రభుత్వంలో ఉన్నటువంటి నడిచేటువంటి మెడికల్ కాలేజీలో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ సీట్స్ ఉంటాయి ఫిఫ్టీ పర్సెంట్ బి కేటగిరీ సీట్స్ ఉంటాయి ఈ ప్రైవేట్ కాలేజీలో ఏంటంటే ఈ ఎన్ఆర్ఐ కోట ఉంటుంది సో సి కేటగిరీ అంటే పాదికే లక్షలు ముప్పై ఐదు లక్షలు నెలకి సంవత్సరానికి సో అవన్నీ ఇక్కడ ఉండవు సో పేదవాడికి అవకాశం ఉంటది రష్యా వెళ్ళక్కర్లేదు జార్జియా అక్కర్లేదు జార్జియా వెళ్ళక్కర్లేదు చైనా వెళ్ళక్కర్లేదు ఫిలిపీన్స్ వెళ్ళక్కర్లేదు సో ఇవన్నీ కూడా నేను అనేది మిమ్మల్ని ఎందుకు ఈ పర్యటన కూడా కారణం ఏంటంటే వాస్తవాల్ని ప్రజలు చూపించాలంట భూమి ఒకటే కాదు భూమితో పాటు నీ నీకు నా వెనకాల కనబడుతున్న బిల్డింగ్ కూడా అది నిర్మాణమే కదా ప్రభుత్వం చేసిందే కదా మా ప్రభుత్వం చేసిందే కదా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందో చెప్పండి ఆ బోర్డు మీద ఫోటోలు మార్చుకోవడం తప్పతే అమరావతి అనేటువంటిది కేవలం చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ఈ రోజు మెడికల్ పేదవాడికి సంబంధించినది అమరావతి ఓన్లీ అందులో లాభపడేది అందులోని లబ్ధి పొందేది ఎవరెవరు చెప్పండి ఎవరిని అడిగినా ఈ రాష్ట్రంలో చెప్తారు ఒక చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు ఆయన తాలూకు బినామీలు ఆయన కంపెనీలు తప్పితే సిఆర్డీఏ అంటే చంద్రబాబు నాయుడు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అథారిటీ అది క్యాపిటల్ డెవలప్మెంట్ అథారిటీ కాదు అది సిఆర్డిఏ ఇప్పటి నుంచి చెప్తున్నా ఇప్పటి నుంచి కాదు పది సంవత్సరాల నుంచి చెప్తున్నా సిఆర్డి అంటే చంద్రబాబు నాయుడు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అథారిటీ అది అమరావతి ఇది కాదు క్యాపిటల్ కాదు సో చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడేది ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఏవో జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడతాయి చెప్పనండి ఈ కాలేజీలు పెట్టడం వల్ల ఇందులో ఆయన నాలుగు వేల మంది పిల్లలకి సీట్లు ఇవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేది ఏం చెప్పండి పేరు తప్ప ఏం లేదు కదా ఆ పేరు రాకూడదు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు తాలూకు ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు ఆయన ఇంట్లో ఇచ్చుకుంటాడో ఎవరికి ఇచ్చుకుంటాడో ఎవరికి ఇచ్చినా మళ్ళీ మరో మూడు సంవత్సరాల్లో వచ్చేది మా ప్రభుత్వం ఇది పేదవాడికి అందుబాటులో తీసుకురావడం కోసం నిర్మించింది మా సొంత అవసరాల కోసం కాదు సో డెఫినెట్ గా ఎవరు వచ్చినా ఎవరున్నా సరే ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే అది మళ్ళీ ప్రభుత్వం అండర్లోకి తీసుకుని వస్తాం ప్రభుత్వం మెడికల్ కళాశాలగా ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ కొనసాగిస్తాం ఎవరు పెట్టినా ఇందులో డబ్బులు పెట్టినా నష్టపోతారా మీ ద్వారా తెలియజేస్తా